అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 31వ శ్లోకము భావంతో. చతుష్షష్ట్యా తంత్రై సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తసిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వా నిర్బంధ దఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరధిదం. భావము: ఓ జగన్మాత, నీ పతి అయిన పశుపతి 64 విధములైన శంభరాది తంత్రములను ఈ భూమండలముపై ప్రవేశపెట్టాడు. సకల సిద్ధి ప్రదాయకములు ఐహిక ఫలదాయకములు అయిన ఈ తంత్రముల ద్వారా సమస్త ప్రపంచమును మోహింపచేసి ఊరుకున్నాడు. మరలా నీ నిర్బంధము వలన ధర్మార్థ కామ మోక్షములనడు పురుషార్థములను ప్రసాదించుదైన శ్రీ విద్యాతంత్రమును ఈ లోకమునకు ప్రసాదించాడు. ఇది సర్వ కోరికలను సాధకులకు తీరుస్తుంది, మోక్షం ప్రసాదిస్తుంది. శ్రీమాత్రే నమః.